ఈరోజు మినుములు పాయసం చేస్తున్నామండి. దానికి కావాల్సింది ఒక కప్పు మినుములు, ఒక కప్పు బెల్లం, కొద్దిగా కొబ్బరి తురుము, కొద్దిగా జీడిపప్పు, కా కాజు, కొద్దిగా ఇలాచి పౌడర్. ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద బాణలి పెట్టి ఫ్రై చేయాలి. వీటిని పచ్చివాసన పోయిన దాకా బాగా ఎర్రగా వేయించుకోవాలండి. మంచి స్మెల్ వచ్చిన దాకా వేయించుకోవాలి. బాగా ఎర్రగా పచ్చి వాసన పోయిన దాకా వేయించుకున్నామండి. మంచి స్మెల్ వస్తుంది. వీటిని పచ్చిగా వేయించుకుంటే టేస్ట్ బాగుండదు, బాగా వేయించుకోవాలి. ఇవి చల్లారిని చల్లార్చి బాగా చల్లారాలి ఇవి. ఇదే బండిల్లో జీడిపప్పు బాదం వేయించుకోవాలి. ఫ్రై అయిపోయి సపరేట్ కప్పులో తీసేసి ఇప్పుడు గిన్నె పెట్టి ఈ కప్పుతో మినుములు, దీంతో మూడు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. మూడు వేసుకోవాలి. ఇవి కాగిన లోపల ఈ చల్లార్తి మినుములు పొడి చేసుకోవాలి మిక్సీలో. ఈ మిక్సీకి వేసుకొని పొడి కొట్టుకోవాలి. ఇది మినుముల పొడి అండి. దీంట్లో వేసుకొని గిన్నెలో ఒక కప్పు నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. నీళ్ళు బాగా తెల్లుతున్నాయి. ఇప్పుడు ఇది మినుముల పేస్ట్ వేయాలి.
వేసి బాగా ఉడకపెట్ కలపాలండి. ఇది బాగా ఉడకాలి. బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. ఇది అడుగు అంటకుండా కలుపుతూనే ఉండాలండి నిదానంగా. వదిలేసినామంటే అడుగు అంటేస్తుంది, ఉంటలు కట్టేస్తుంది. చూడండి, ఇట్లా ఉడుకుతూ ఉంటుంది, కలబెట్టుకుంటూ ఉండాలి. దగ్గర పడే కొందికి కలుపుతూ ఉండాలి, దగ్గర ఉండే కలుపుతూ ఉండాలి దీన్ని. మెత్తగా అయిందండి. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఉడికింది. ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం. తీపి కావాలంటే ఎవరి తీపిని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. నీళ్ళు కరగబెట్టైనా వేసుకోవచ్చు బెల్లం పాకము, ఇలాగైనా వేసుకోవచ్చు. తీపి ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి లేదు, ఎండు కొబ్బరి వేస్తున్నాం.
पाजी की तरह वो कप को उठा सकूं और वो फील ले सकूं।
ఇలాచీ పొడి,
इनको बॉल करते देखता था हरभजन को, हरभजन का उनका बॉल का
జీడిపప్పు, బాదం
ऐसा लगता था फास्ट बॉलर का एटीट्यूड है। इनका एटीट्यूड
అన్నీ వేసి బాగా కలబెట్టాలండి.
मेरा एटीट्यूड स्पिनर
ఈ పాయసం బాగుంటుందండి. నెయ్యి నరాలు బలహీనంగా ఉండే వాళ్ళకు, పిల్లలు పెద్దలు అందరూ బాగా తినచ్చు. ఇది వీక్గా ఉండే వాళ్ళ పిల్లలకు బాగా పెట్టచ్చు ఇది.
आइडिया था कि आप वर्ल्ड कप जीत जाएंगे?
అంతే అండి మినుములు పాయసం.
मजा करेंगे। बट कभी कभी होता कि आप जाते किसी अलग।
నెయ్యి వేసినామండి.
बड़ा मजा आ रहा है आपको देख के। अब मुझे डर लगने लगा, आप मुझे बोलने देंगे भी कि नहीं?